సెల్ ఫోన్ వలన ఎంత సౌకర్యం ఉండదో అంత ప్రమాదకరము. అర్థమైందా? చెప్పండి, కారణం ఏంటి చెప్పండి. ఏంది?
ఫోన్ వల్ల కళ్ళు పాడైపోవటంతో మనము ఫోన్కి అలవాటైపోయి ఆ, కొద్దిగా క్రేజీనెస్ వస్తుంది మైండ్లో, ఎడిక్ట్ అయిపోతాం ఫోన్కి తొందరగా, చదువులు పాడైపోవటం. మళ్ళీ ఫోన్ ఎక్కువ చూడటం వల్ల కొద్దిగా అందులో వచ్చేవి మనం చెయ్యాలనిపిస్తుంది.
ఇంకా వేరే వాళ్ళు ఎనీబడి రావాలి.
ఫోన్ వాడడం వల్ల ఒక్కోసారి కొన్ని తెలియని వెబ్సైట్స్లోకి వెళ్ళి cyber crime ద్వారా మన డబ్బులు కూడా పోతాయి.
కుర్రోడు బాగా చెప్పారు, మంచి చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. వెబ్సైట్లోకి వెళ్తాం వల్ల
ఇప్పుడు సడన్గా వాడు చెప్పినట్టు ఏదో వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక ఏదో ఒకటి వచ్చిద్ది, ఒక ర్యాండమ్ స్పామ్ కాల్ వచ్చింది. వాళ్ళు ఏమని చెప్తారంటే మీకు హండ్రెడ్ రూపీస్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది, ఓటీపీ చెప్పండి మాకు అని. మనకు తెలీదు ఓటీపీ ఓ హండ్రెడ్ రూపీస్ వస్తుంది కదా అమ్మ నాన్న హ్యాపీ ఫీల్ అవుతారు, మనం చెప్పేస్తాం. చెప్పేస్తే హండ్రెడ్ రూపీస్ మన దగ్గర నుంచి పోతాయి. అట్లా ఓటీపీ చెప్పకూడదు, ఏం అన్నోన్ లింక్స్ నొక్కకూడదు. మనం అందరం గేమ్స్ ఆడతాం, ఏదో ఒక గేమ్ ఆడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేమ్ డౌన్లోడ్ చేయడానికి వెళ్ళాం సైట్లో, ఈ గేమ్ లోగో బాగుంది అని నొక్కాం, దాన్ని ఇన్స్టాల్ నొక్కి సడన్గా అదేదో లింక్ పంపించి నొక్కి మళ్ళీ ఇదే అయితే. సో అలా అన్నోన్ గేమ్స్ యాప్స్ ఏం డౌన్లోడ్ చేసుకోకూడదు, ఏమి వెళ్ళి గూగుల్లో అలా ఏం చూడకూడదు అని చెప్తున్నాను అంతే.
ఈవినింగ్ ఫోన్ ఒక హాఫ్ అన్ అవర్ చూద్దామని తీస్తే ఆ హాఫ్ అన్ అవర్ కాస్త త్రీ అవర్స్ అయిద్ది. మళ్ళీ ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అంటే ఇంకా అప్పటికి రేడియేషన్ వల్ల బ్రెయిన్ లోపల సెల్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. దానివల్ల టైం మెయింటెనెన్స్ కూడా కుదరదు. దానివల్ల స్టడీస్ కూడా చాలా వరకు దెబ్బతింటాయి.
మన పేరెంట్స్ చాలాసార్లు చెప్తూ ఉంటారు, ఫోన్లో ఛార్జింగ్ చే లేనప్పుడు ఫోన్ని చూడకండి అని. కానీ మనం అన్ దానికి ఛార్జర్ వైర్ కనెక్ట్ చేసి చూస్తాం. అలా చూడటం వల్ల చాలా ఇన్సిడెంట్లలో ఫోన్ పేలిపోయి కళ్ళు లేదా తల దెబ్బతినడం జరిగింది. ఇంకోసారి నుంచి మనం ఎవ్వరం సెల్ ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి యూజ్ చేయకూడదు.
మంచి మంచి పాయింట్ అది. ఎందుకంటే తెలియక చాలా మంది టైం అయిపోద్దని ఛార్జింగ్ పెట్టేసేస్తారు, అలాగా అది పేలిపోయి ఫేస్ ముఖం ఫెయిల్ అయిపోయిన చాలా ఉన్నాయి సార్. చాలా good, very good point,
Night time మన అందరం పడుకునే ముందు మన పేరెంట్స్ కూడా ఫోన్ హెడ్ దగ్గర పెట్టి పడుకుంటారు. ఇలా పడుకున్నందుకు వల్ల రేడియేషన్ బ్రెయిన్కి వెళ్ళి మెమరీ పవర్ లాస్ అయిద్ది. ప్లస్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలామంది ఫోన్ మాట్లాడతారు. అలా మాట్లాడడం వల్ల యాక్సిడెంట్స్ అవ్వడం జరుగుతుంది.
very good. Cell phone driving is very danger. ఎందుకంటే మన డైవర్స్ అయిపోద్ది. మన తల పక్కన పెట్టుకుంటే ఆ రేడియేషన్ వల్ల కూడా మనకు బ్రెయిన్ కూడా ఇబ్బంది అవుతుంది. వెరీ గుడ్, బాగుంది, thank you అమ్మా.
అన్నోన్ ఫోన్స్ నుంచి వీడియో కాల్ వచ్చినప్పుడు కెమెరా కవర్ చేసే మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు కొన్నిసార్లు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఇలాగ డబ్బులు తీసుకోవచ్చు.
సెల్ ఫోన్లో ఏదైనా ఆశ, దురాశ, దుఃఖాన్ని చెట్టు. ఎవరో మనకు ఊరిలో డబ్బులు ఎవరెవరో, ఊరిలో మనకే ఉద్యోగాలు ఎవరో సింపుల్గా మెసేజ్ పెడతాడు, మీకు ప్రొఫైల్ పంపాము, మీరు ఏదో లక్కీగా మీ నెంబర్కి ఉద్యోగం వస్తుంది, పార్ట్ టైము రోజు త్రీ అవర్స్ ఉద్యోగం చేయండి, నెలకు ముప్పై వేలు సంపాదించండి అనగానే మనం నమ్మేసి వాళ్ళది పంపించిన ఓటీపీ నొక్కటం, లేదా మన బయోడేటా మొత్తం అంతా ఇవ్వటం, మన ఫోటో అప్లోడ్ చేయటం, మన ఫ్యామిలీ పర్టికులర్స్ మొత్తం ఇస్తాం జరుగుతుంది. ఆ విధంగా మనం అప్లోడ్ చేసినప్పుడు మన బయోడేటా మొత్తం అంతా వాడి దగ్గర ఉంది. అలాగే మళ్ళీ అప్పిస్తా అంటాడు, మీరు ఏమవుతుందండి ఒక వెయ్యి రూపాయలు మేము అప్పిస్తాము, ఒక ఓన్లీ వెయ్యి రూపాయలు వన్ వీక్ మీద ఉంచుకోండి, మాకు పది రూపాయలు మాత్రం తిరిగి ఉండి చెప్పి అంటారు. ఇదేదో బాగుంది తక్కువ అని చెప్పి అర్జెంట్గా మనం నొక్కుతాం. వాడు నొక్కినప్పుడు మన బయోడేటా మొత్తం లాగేస్తాడు, మన ఫోటో ఏంటి, మన నెంబర్లు ఏంటి మొత్తం తీసుకుంటాడు. అది తీసుకుని ఏం చేస్తాడంటే వన్ వీక్ అయిపోగానే ఏమంటే మీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను ఓకే అంటే కొట్టేస్తాను, వెయ్యి రూపాయలు మనం చేస్తాం. బాబు వెయ్యి కాదు, నువ్వు వెయ్యికి పదివేలు ఇవ్వు, లేకపోతే నీ ఫోటోని ఏంటి దాంట్లో మాడిఫై చేసి మన మన ఒంటి మీద బట్టలు లేకుండా మన ఫోటోలు తీసుకెళ్ళి అందరికీ మన ఫ్రెండ్స్ కాంటాక్ట్స్ మొత్తం అందరికీ పెట్టేస్తాడు. దానివల్ల సిగ్గుతో లేడీస్ అయితే పాపం సిగ్గుతో చనిపోయి ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి అప్పులు తీసుకోవడం చేయబాకండి. లేకపోతే లింక్ పంపించి లింక్ నొక్కండి, మీకు రాగానే మీకు ఇంత డబ్బులు వస్తాయి, ఈ ఉద్యోగం వస్తుంది ఏంటి ఇలాంటి. లేకపోతే బ్యాంకు వాడు ఫోన్ చేస్తాడు, ఏమంటే మీ బ్యాంక్ ఖాతా క్లోజ్ అయిపోతుంది, మీరు గబుకుని ఇమీడియట్గా ఈ లింక్ నొక్కి ఈ ప్రొఫైల్ ఫిలప్ చేయమంటాడు. ఆ లింక్ నొక్కగానే మన అకౌంట్లోంచి అమౌంట్ అంతా డెబిట్ అయిపోద్ది. అలా చాలా మంది చాలా పోగొట్టుకున్నారు. ఏంటి సెల్ ఫోన్తో ఎంత హ్యాపీయో అంత ఇబ్బంది కూడా పడతారు. చాలా మంది డబ్బులు మొత్తం పోగొట్టుకొని అబాస్ పాలైపోయి చనిపోయి సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి సెల్ ఫోన్ జోలికి మీరు పోవద్దు.